మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. శ్రీ అనఘాసహిత దత్తదేవతాభ్యో నమః. శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారికి, శ్రీ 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 విధుశేఖర భారతి స్వామివారికి ప్రణమిల్లుతూ ఈరోజు తిరుచెందూర్ ఆలయానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల్ని తెలుసుకుందాం. తిరుచెందూర్ ఆలయాన్ని నిర్మించింది మనకి మయాసురుడు అనేటువంటి రాక్షస శిల్పి. ఈ ఆలయాన్ని చారిత్రాత్మకంగా వృద్ధి చేసినటువంటి వారు పాండ్యులు. ఈ ఆలయానికి సంబంధించినటువంటి శాసనాలు అంటే మనకి 855వ సంవత్సరం నాటిది ఒక శిలాశాసనం దొరికినట్టు మనకి చరిత్ర చెబుతోంది. దానికి మునుపు సుమారు 2 సంవత్సరాల పాటు ఈ ఆలయం డచ్ వారి ఆక్రమణలో ఉంది. వారు ఈ విడిచి వెళ్ళేటప్పుడు 2 ఉత్సవ విగ్రహాల్ని తమతో పాటు వారు తీసుకువెళ్ళారు. తద్వారా వారు ఒక పెను తుఫాన్ని ఎదుర్కోవటం అనేది జరిగింది. తాము దొంగతనంగా తీసుకువచ్చినటువంటి ఆ విగ్రహాల వల్లే ఈ తుఫాను వచ్చిందని వారు భావించి సముద్రంలోని విడిచి వెళ్ళిపోతారు. తరువాత వడైమలయప్ప పిళ్ళై అనేటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క భక్తునికి స్వామివారు స్వప్న దర్శనమిచ్చి ఆ విగ్రహాలు సముద్రంలో ఏ చోటు ఉన్నాయో సూచన చేస్తారు. దానిని అనుసరించి ఆయన తరువాతి కాలంలో దాన్ని వెలికి తీయడం అనేది జరిగింది. ఈ విషయాలన్నీ కూడా ఆలయంలో రికార్డెడ్గా నిక్షిప్తమయ్యాయి. ఇహ పురాణ గాథని మనం పరిశీలించినట్లయితే కశ్యప్ ప్రజాపతి మయా అనేటువంటి అసురవనితకి జన్మించినటువంటి సంతానమే ఈ శూరపద్ముడు. ఇతని యొక్క సోదరుడు తారకాసురుడు. ఈ శూరపద్ముడు పరమేశ్వరుని ఉద్దేశించి తపస్సు చేసి అనేకమైనటువంటి వరాలను పొందుతాడు. వరగర్వంతో అహంకరించి లోకాలని పీడిస్తూ ఉంటాడు. దేవతల రాజైనటువంటి దేవేంద్రుని సైతం బంధించి శచీదేవిని కోరుతాడు. వీడి యొక్క ఆగడాల్ని భరించలేనటువంటి దేవతలు సుబ్రహ్మణ్య స్వామిని ఆశ్రయిస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ముందుగా తన దూతని పంపిస్తాడు.
రాయభారం లేదా సంధి విఫలం కావడంతోటి ఇహ యుద్ధభేరి మోగుతోంది. తిరుచెందూరు క్షేత్రంగా యుద్ధం సాగుతుంది. ఆ యుద్ధంలో శూరపద్ముని యొక్క సమస్త సైన్యాన్ని, సమస్తమైనటువంటి కుమారుల్ని కోల్పోతాడు శూరపద్ముడు. ప్రాణభీతితోటి సముద్రంలోకి వెళ్ళి దాక్కుంటాడు. అయినా స్వామి వెతికి ఆ శూరపద్ముణ్ణి పట్టి రెండు రెండు భాగాలుగా చీల్చి ఒకటి కుక్కుటంగాను మరొకటి నెమలిగాను స్వామివారు చేస్తారు. అలా శూరపద్ముని యొక్క కథ అనేది ముగుస్తుంది. స్వామి యొక్క ఈ ఆలయం తిరుచెందూర్ తమిళనాడులోని తూట్టుకూర్ జిల్లాలో ఉంది. స్వామివారి యొక్క దర్శన భాగ్యం చేత లేదా దర్శనం చేత కలిగేటువంటి ఫలితం ఏమిటంటే అనంతమైనటువంటి ఫలాన్ని ఇవ్వగల స్వామి. ఏదేమైనప్పటికీ ముందుగా భౌతికంగా అందరూ బాగుంటేనే పరానికి సంబంధించినటువంటి ఆలోచన చేస్తారు. కాబట్టి కుజగ్రహానికి గ్రహదేవత కుజుడైతే అధిదేవత భూమి, ప్రత్యధిదేవత సుబ్రహ్మణ్య స్వామి. కుజగ్రహం యొక్క అనుకూలత లేనప్పుడు భూమి సమస్యలు, రక్తపోటు, అనారోగ్యము, బుద్ధి సరిగ్గా పనిచేయకపోవటం అనేవి సంభవిస్తూ ఉంటాయి. అధికమైనటువంటి అప్పులు, రుణ బాధలు కూడా అంగారకుడి యొక్క ప్రతికూలత వల్ల మనకి జాతకంలో కనబడుతూ ఉంటాయి. ఇటువంటి సమస్యల్ని నుంచి తొలగాలి అంటే స్వామివారి యొక్క అనుగ్రహం అనేది అనంతమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి స్వామివారి యొక్క అర్చన నమ్మి కొలిచేటువంటి భక్తుల్ని తప్పకుండా అనుగ్రహిస్తారు.